హాయ్ అండి, నమస్తే. Welcome back to Porankis kitchen channel. ఈరోజు మన పొరంకిస్ కిచెన్లో మనం ఒక పచ్చడి రెడీ చేసుకుందామండి, ముల్లంగితో పచ్చడి. ఇది చాలా బాగుంటుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్తో అద్భుతంగా ఉంటుంది. ముల్లంగి అంటేనే ఆ వాసనకే చాలామంది తినరు, కానీ అటువంటి వాసన ఏమీ లేకుండా చాలా అద్భుతంగా నా స్టైల్లో నేను చూపిస్తున్నాను, రండి. నేను ఇక్కడ మూడు ముల్లంగి దుంపలు తీసుకున్నాను. ఇవి సుమారుగా హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. మొదల చివర కట్ చేసేసి పైన తోలంతా ఇలా పీల్ చేసేసుకోవాలి. మురికి పట్టి దుమ్ము అలా ఉంటుంది కదండి. పీల్ చేసేసిన తర్వాత ఈ ముల్లంగిని బాగా కడగాలన్నమాట. ఆ తర్వాత ఒక్కొక్క ముల్లంగిని మూడు లేదా నాలుగు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ ఇలా నేను చూపిస్తున్న విధంగా వీలైనంత వరకు కాస్త చిన్న ముక్కలే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం వేయించుకునేటప్పుడు ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. నేను చూపించిన విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే ఫాస్ట్గా కుక్ చేసుకోవచ్చు. నేనైతే మూడు ముల్లంగి దుంపల్ని కూడా చక్కగా ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. మనం ఈ పచ్చడికి కారానికి ఎండుమిర్చే వాడతామండి, అప్పుడే బాగుంటుంది. పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చితో ఈ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా దీనిలో మనం ఎండుమిర్చి, ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు ఇవి మాత్రమే మనం వేయించుకుంటాం అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి, అంతే టేస్టీగా ఉంటుంది. మనం ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత జీలకర్ర, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కలిపి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలన్నమాట. కమ్మని వాసన అనేది బయటకు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఎండుమిర్చి అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయండి. వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ముల్లంగి ముక్కలు వేయించుకోవాలి కాబట్టి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కలు చూడండి, ఈ సైజులో అయితే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. ఊరికే మగ్గిపోతాయండి ముల్లంగి. అయితే ఈ ముల్లంగి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషానికి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని కాస్త చిన్న సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, మనం ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి కాస్త పెద్ద సైజు ముక్కలైనా పర్వాలేదనమాట. ఇలాంటి సైజులో కట్ చేసుకొని ఈ రెండు కూడా ఇప్పుడు ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ముక్క పూర్తిగా మగ్గిపోయింది. ఈ స్టేజ్లో ఒక పెద్ద కొత్తిమీర కట్ట తీసుకొని బాగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను.
ఈ కొత్తిమీర వల్లే మనకి ముల్లంగి దగ్గర నుంచి వచ్చే ఒక రకమైన స్మెల్ అనేది మనకు తెలియదనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చళ్ళలో. అందుకే నేను కొత్తిమీర ఎక్కువ వేసాను అనమాట. ఇప్పుడు ఇవి రెండు కలిపి బాగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్తో పసుపు కూడా యాడ్ చేసేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పసుపు అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చాలా సింపుల్ అనమాట, ఏం లేదు. ఇప్పుడైతే చూడండి ముక్కలు చక్కగా కలర్ చేంజ్ అయ్యి మగ్గిపోయాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి వేసుకొని కాస్త పలుకుగానే పౌడర్ చేసుకోవాలండి. అయితే ఈ పచ్చడికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కాస్త పలుకుగానే పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా కాస్త పలుకుగానే పౌడర్ ఉంటే బాగుంటుంది. మరీ మెత్తగా పడితే బాగుండదు. కాస్త ధనియాల ఫ్లేవర్ అనేది అలా ధనియాలు కాస్త పలుకుగా కనపడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి పూర్తిగా చల్లారిన ముల్లంగి, ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అయితే వెల్లుల్లి రెబ్బలు ఇష్టమైన వారు ఇప్పుడు వేసుకోండి, పది వరకు వేసుకోవచ్చు. లేదంటే కొంచెం దంచి తాలింపులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అండి, మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక అర్ధగంట ముందే మనం ఈ పచ్చడి స్టార్ట్ చేయడానికి ముందే నానబెట్టేసుకొని చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఆ గుజ్జు సుమారుగా మూడు స్పూన్లంతా వచ్చిందండి. ఈ గుజ్జు మొత్తం వేసేస్తున్నాను. ఈ చింతపండు వేయడం వలన ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. మనం ఎండుమిర్చి అందుకే పదిహేను నుంచి ఇరవై వరకు తీసుకోవచ్చు అని చెప్పాను చూడండి. ఈ చింతపండు గుజ్జు వేయడం వలన, ఈ కొత్తిమీర వేయడం వలన ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కాస్త పలుకుగానే పల్స్ తిప్పుకుంటూ ఈ పచ్చడిని పట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. మీరు ఇడ్లీలోకి తినండి, దోశలోకి తినండి, పరోటాలకు తినండి, దేనిలో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. మెయిన్గా రైస్లోకి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పలుకుగా ఉండాలి పచ్చడి మాత్రం, కాస్త పలుకుగా పట్టుకోవాలి, ఎప్పుడు కూడా మెత్తగా పట్టకూడదు. దీనికి ఇప్పుడు మంచి తాలింపు వేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందామండి. మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు తాలింపులో. ఫస్ట్ అయితే నేను రెండు ఎండుమిర్చి వేసుకున్నాను, పప్పులన్నీ వేసుకోవచ్చండి. అలాగే వెల్లుల్లి నేను మిక్సీ పట్టేటప్పుడు వేయలేదు కదా, చిన్న రెబ్బలు ఒక పది వరకు క్రష్ చేసి వేసుకున్నాను. ఒక ముప్పావు స్పూన్ అంతా ఆవాలు వేసుకున్నాను. ఇష్టమైన వారు మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు, మినప్పప్పు వేసుకోవచ్చు, పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
అలాగే ఇవి కాస్త వేగనిచ్చి ఒక రెండు రెబ్బల కరేపాకు కూడా వేసుకుంటున్నాను నేను. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం పచ్చళ్ళలో వేసినప్పటికీ తాలింపులో కూడా ఒక్క రెబ్బన్న కరేపాకు పడితేనే ఆ పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి తాలింపు అంతా చక్కగా కలుపుకున్న తర్వాత తాలింపు చక్కగా వేగిపోయింది కదండి. వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనం పచ్చడి అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం. మిక్సర్ జార్లో నుంచి పచ్చడి తీసి ఇందులో వేసి కలిపేసుకోవటమేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అయితే ఈ పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేసుకోకుండా కనుక మీరు పచ్చడి పట్టుకుంటే పది నుంచి పన్నెండు రోజుల వరకు ఇది నిల్వ ఉంటుందండి. అదే మీరు వాటర్ రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకున్నారనుకోండి, కొంచెం పల్చగా రావాలని, ఐదారు రోజులు మించి ఉండదనమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఒక పది పన్నెండు రోజుల వరకు ఉంటుంది. చాలా బాగుంటుంది కానీ పచ్చడి మాత్రం. అయితే ముల్లంగిలో ఒక రకమైన ఫ్లేవర్ చాలామందికి నచ్చదండి. పిల్లలైతే అసలు దగ్గరికే రానివ్వరు. ఇప్పుడు మనం సాంబార్లో అలా వేసినా కూడా పిల్లలు తీసి పక్కన పెడుతూ ఉంటారు ఆ ఫ్లేవర్కి. కానీ ఈ పచ్చడిలో అలాంటి వాసనే రాదండి. ముల్లంగి నుంచి వచ్చే చెడు వాసన అస్సలు రాదు. ఎందుకంటే మనం చక్కగా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ చాలా బాగా వేయించాము. అంతేకాదు కరివేపాకు కూడా కాస్త ఎక్కువే వాడాము. వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసాము. కొత్తిమీర మరి కాస్త వేసాము. ఇవన్నీ వేయడం వలన ఒక కమ్మని రుచితో ఇది ఏం పచ్చడి అనేది కూడా తెలియకుండా ఈ పచ్చడి అయితే మనం ప్రిపేర్ చేసినట్లు అవుతుంది. పిల్లలు కూడా మనం పెడితే ఏం పచ్చడి ఇది అని అడుగుతారు అనమాట. వాళ్ళకి అర్థం కాదు, కానీ ముందైతే తినేస్తారు. ఇది నాది గ్యారంటీ అండి. సింపుల్గా నేను చూపించిన ఈ ముల్లంగి పచ్చడి కనుక మీకు నచ్చితే మీ మిత్రులు, శ్రేయభిలాషులందరికీ తప్పకుండా లింక్ను అయితే షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు Porankis kitchen ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like and share and subscribe Porankis kitchen channel. Thank you.